నమస్కారం. మన వాళ్ళు పూజలు చేస్తూ కొబ్బరికాయలు కొట్టడం, ఇంటి గుమ్మానికి గుమ్మడికాయలు కట్టుకోవటం ఎందుకు చేస్తున్నారు అనేది నాకేమీ అర్థం కావట్లేదు. ఇవి మనువాదులు, బ్రాహ్మణవాదులు కుట్రపూరితంగా ప్రచారం చేసినవి. నాకు తెలిసిన వాస్తవాలు మీ ముందు పెడుతున్నాను. కొబ్బరికాయలు కొట్టడం ఎలా వచ్చింది అంటే, మౌర్య డైనాసిటీ, మౌర్య సామ్రాజ్యాన్ని చివరి రాజును హతమార్చి రాజ్యాధికారం సొంతం చేసుకున్నది పుష్యమిత్ర శృంగుడు, ఒక బ్రాహ్మణ రాజు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అతను అనేక మార్పుల తర్వాత సాకేతును స్వాధీనం చేసుకున్నాడు. సాకేత్ అంటే ఇప్పటి అయోధ్య. సాకేతును స్వాధీనం చేసుకున్నాక దాని పేరు అయుద్ధ అని పెట్టుకున్నాడు. అయుద్ధ అంటే యుద్ధం చేయకుండానే నేను ఈ నగరాన్ని స్వాధీనం చేసుకుని నా రాజధానిగా చేసుకున్నాను అని ప్రకటించుకున్నాడు. సరే, అది అలా ఉండనియండి. తరువాత ఈయన వైదిక మతాన్ని బలపరచటానికి, దాన్ని బలోపేతం చేయటానికి అప్పటికి బాగా విస్తృతంగా ప్రచారంలో ఉన్న బౌద్ధాన్ని నాశనం చేయాలని అనుకున్నాడు. మరి అంత ప్రచురితంగా ఉన్న బౌద్ధాన్ని నాశనం చేయాలంటే ఎటు చూసినా బౌద్ధ భిక్కులు, బౌద్ధారామాలు, బౌద్ధ శిల్పాలు కనబడుతున్నాయి. సో వాటన్నిటిని నాశనం చేయాలని నిర్ణయించు. తర్వాత ఒక ప్రకటన ఏం చేశాడంటే, ఎవరైతే బౌద్ధ భిక్కువు తల నరికి తీసుకొస్తారో వారికి నేను 100 బంగారు నాణాలు ఇస్తాను అని ప్రకటించాడు. సరే, డబ్బుల కోసం కక్కుర్తి పడేవాళ్ళు కొందరు ఉంటారు కదా, వాళ్ళకి విలువలు ఏమి ఉండవు. అందువల్ల వాళ్ళు పోయి బౌద్ధ భిక్కులను చంపటము, ఆ తలలు తెచ్చి పుష్యమిత్ర శృంగుడికి చూపించటము, 100 బంగారు నాణాలు తీసుకొని పోవటము జరుగుతూ వచ్చింది. ఇది హాయిగా ఉంది కదా, ఇదొక పని, వ్యాపారము, ఉత్త పుణ్యానికే డబ్బులు వస్తున్నాయి, మనిషిని చంపి తల తీసుకొని పోతే 100 బంగారు నాణాలంటే మామూలు విషయం కాదు ఆ రోజుల్లో. అయితే ఇంకా అందులోనే మళ్ళీ కొందరికి ఇంకా కొంత దుర్బుద్ధి పుట్టింది. ఏమిటి అంటే, ఆ తల చూపెట్టి 100 నాణాలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అదే తలను మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ మరోసారి చూపించి మరో 100 నాణాలు తీసుకొని పోవటం జరిగేది. అంటే రిపీటెడ్గా ఒకే తల చూపెట్టి 2-3 సార్లు 100 100 నాణాలు తీసుకొని పోవటం చేసేవారు కొంతమంది. ఈ విషయం ఎలాగో పుష్యమిత్ర శృంగుడికి తెలుసు. అరే, నేను ఇలా మోసపోతున్నానే, ఒకే తలకు ఇన్ని ఇన్ని నాణాలు ఇస్తున్నానే అని ఆయన ఏం చేశాడు, ఆ వచ్చిన తలలు అన్ని సేకరించి ఒక చోట పెట్టి తన భటుల్ని పంపి, ఆ నది పేరు గాగ్రా నది ఏదో ఉండింది అప్పుడు, పక్కనే, అయోధ్య పక్కన. ఆ నది ఒడ్డుకు పెద్ద బండరాయి వేయించి ఈ తలల్ని ఆ బండకేసి కొట్టేవాళ్ళు. అంటే ముఖ కవళికలు ఏవి గుర్తుపట్టకుండా ముద్ద ముద్దగా అయిపోయేటట్టుగా ఆ ముఖాల్ని, ఆ తలల్ని పట్టుకొని ఆ బండరాయి మీద బాగా కొట్టి వాటికి ఒక ఆకారం లేకుండా చేసేవాళ్ళు. అట్లా ఆ తలలన్నీ ఆ నదిలో పడిపోయి దాని పేరు ఏమైపోయింది? సర్యుక్త్ నది అయింది. ఆ సర్యుక్త్ నది వాడుకలో, వ్యవహారంలో, కాలక్రమంలో సరయూ నది అయ్యింది. ఆ సరయూ నదిని గొప్పగా కీర్తిస్తూ, అయోధ్యను గొప్పగా కీర్తిస్తూ ఓ మన వాళ్ళు భజనలు చేస్తున్నారు, అది వేరే విషయం. హిస్టారికల్ ఫ్యాక్ట్స్ ఇవి. మైథలాజికల్ బిలీఫ్స్ వేరే ఉంటాయి, అవి నేను వాటిని ఏం అనట్లేదు. Mythological belief is totally different from historical fact. నేను ఇందాక చెప్పింది it's a historical fact. తర్వాత ఈ తలలు తెగ్గొట్టి రాజుకు చూపెట్టి 100 నాణాలు తెచ్చుకున్న వాళ్ళు, మరి మేము ఇంత వీరోచితమైన కార్యక్రమం చేశాము అని సమాజంలో అందరికీ ప్రకటించుకోవాలి కాబట్టి ఏం చేసేవాళ్ళు అంటే, వాళ్ళ ఇంటి ముందు తల ఆకారంలో ఉండే ఒక గుమ్మడికాయను ఇంటి గుమ్మానికి, ప్రధాన ద్వారానికి కట్టుకునేవాళ్ళు. అంటే we have achieved this అని ప్రపంచానికి చెప్పుకోవటం అన్నమాట. ఆ రకంగా గుమ్మడికాయలు ఇంటి గుమ్మానికి కట్టుకోవటం అనేది వచ్చింది. కొబ్బరికాయలు ఎందుకు కొడుతున్నాము అనేది ఇందాక చెప్పాను. అయితే ఆ తలలకు బదులుగా తర్వాత కాలంలో కొబ్బరికాయలు బండ మీద కొట్టడం అనేది ఆచారమైంది. ఆ దేవుడికి పూజా గృహములలో కొబ్బరికాయలు కొట్టడం అనే ఆచారం, సంప్రదాయం అట్లా వచ్చింది. అలాగే ఇంటి గుమ్మానికి గుమ్మడికాయలు కొట్టుకునే ఆచారం కూడా ఇలాగే వచ్చింది. అయితే ఈ రెండు ఎందుకు చెప్పానంటే, బౌద్ధాన్ని నాశనం చేసే ప్రక్రియలో, బౌద్ధాన్ని నాశనం చేసే కుట్రలో భాగంగా ఇవి జనజీవితంలోకి వచ్చాయి. ఇది చారిత్రక సత్యం. ఇవి తెలుసుకోకుండా మనువాదులు ప్రచారం చేసిన కట్టుకథలు నమ్ముతూ, భజనలు చేస్తూ, పూజలు చేస్తూ ఓ తమకు తామే గొప్ప భక్తులమని మురిసిపోయే వాళ్లను చూసి జాలిపడాలని అనిపిస్తుంది. ఎవరి విశ్వాసాలు వాళ్లకు ఉంటాయి, వాటిని మనం కాదనం. కానీ కనీసం చారిత్రక సత్యాలేమిటి, వాస్తవాలేమిటి అనేది అందరూ తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత కూడా మా నమ్మకాలు ఇవి, మేము ఇట్లాగే ఉంటాము అంటే అది వారి, దాన్ని మనం కాదనలేం. సో ఇట్లా ఇలాంటి విషయాలు మీరు కూడా ఆలోచిస్తారని మీకు నేను కొన్ని సంగతులు చెప్పాను. సెలవు.